హలో ఎవ్రీవన్, తల్లి ప్రేమ ముందు ఏ మోసం నిలువలేదని ఈ కథ మనకి చెబుతుంది. ఇంతకీ ఈ కథ ఏంటో తెలుసుకుందామా? Welcome back to my channel Roopas World. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు రామయ్య ఆవు. అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామం పేరు రామాపురం. ఆ రామాపురంలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక ఆవు ఉండేది. అది చాలా దండిగా పాలు ఇచ్చేది. ఆవును ఎంతో శ్రద్ధగా మేత కుడితి పెట్టి జాగ్రత్తగా చూసుకునేవాడు. అంతేకాక ఆవును దైవ స్వరూపంగా భావించి ప్రతి శుక్రవారం దానికి స్నానం చేయించి పసుపు కుంకుమలతో పూజ చేసి హారతి ఇచ్చేవాడు. ఆవు కొన్నాళ్లకు దూడని ఈనింది. రామయ్య ఎంతగానో సంతోషించాడు. పాల దిగుబడి మరింతగా పెరిగింది. కానీ ఒకరోజు ఆ ఆవు ఎలా తప్పిపోయిందో తెలియదు, తప్పిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. రామయ్య చాలా విచారించాడు. దూడ కూడా తల్లి కోసం దిగులు పెట్టుకుంది. దాంతో రామయ్య ఒక ఉపాయం ఆలోచించి, ఆవు తప్పిపోయింది, దాన్ని తెచ్చి ఇచ్చిన వాళ్ళకి నేను దూడ ఇస్తాను అని దండోరా వేయించాడు. దూడ కోసం ఆశపడిన గోపన్న అనే వ్యక్తి తన కొట్టంలో కట్టేసుకున్న ఆ ఆవును తీసుకొని రామయ్య దగ్గరికి వచ్చాడు. ఇదిగో రామయ్య, ఆవును తెచ్చాను, దూడను కూడా ఇస్తే తీసుకుపోతాను అని అన్నాడు గోపన్న. దూడను గుర్తుపట్టిన ఆవు గోపన్నను ఒక్క తన్ను తన్ని దూడ దగ్గరికి పరిగెత్తింది. నడుము విరిగిన గోపన్న లబోదిబోమన్నాడు. రామయ్య తన ఆవు తనకు దక్కినందుకు, దూడకు తల్లి దొరికినందుకు చాలా సంతోషించాడు. చూశారా, తల్లి ప్రేమ ఎంత బలంగా ఉంటుందో ఈ కథ మనకి చెబుతుంది. అలాగే మోసం చేసిన వాడు ఎంత తెలివిగా ఉన్నా కూడా నిజం ముందు ఓడిపోవాల్సిందే. ఇంతకీ ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, మోసం చేసిన వాడు చివరికి ఓడిపోక తప్పదు. ఏమంటారు? మీకు కనుక నా ఈ చిన్ని కథ నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.